చేసుకుందాం. దేవుడి సన్నిధిలోకి వచ్చి దేవుడికి మనం ప్రార్థన చేసినప్పుడు ఆయన ఆత్మ నిన్ను తాకిద్ది, ఆయన పరిశుద్ధాత్మ శక్తి నిన్ను తాకిద్ది. కాబట్టి అందరం కూడా ఎవరు మౌనంగా ఉండొద్దు, అందరం ప్రార్థన చేద్దాం. దేవుడు పాటల్లో దేవుడు తోడై ఉండాలి, వాక్యం ద్వారా మాట్లాడాలి. మనలో దేవుడు ఆయన అందు నడవాలి, ఆయన విశ్వాసం కలిగి నడవాలి, ఆయన యందు భయము భక్తి కలిగి నడవాలి. అందరూ కూడా ప్రార్థన చేసుకుందాం. Praise Lord. Yes, అందరం స్తోత్రం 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 స్తోత్రం. పరిశుద్ధుడా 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 దేవానికి స్తోత్రం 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 స్తోత్రం. సింహాసనపై ఆసీనుడా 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 దేవాని శక్తి, నీ బలం, నీ ఆత్మ దయచేయి, నీ అభిషేకం దయచేయి తండ్రి. యేసయ్య, రావాల్సిన బిడ్డలు నడిపించు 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 తండ్రి. వాళ్ళు బళ్ళు ప్రయాణం కావచ్చు, ఆటో ప్రయాణం కావచ్చు, ఏ వాహనాల మీద వెళ్తున్నారో క్షేమంగా నడిపించు, క్షేమంగా నడిపించు తండ్రి యేసయ్య. ఈ స్థలంలో నీ శక్తి, నీ బలం, నీ ఆత్మ ఈ స్థలంలో కుమ్మరిస్తున్నాము తండ్రి. స్వస్థతలు దయచేయి, రక్షణ దయచేయి, సమాధానం పరచు. ఓ పరిశుద్ధాత్మ దేవుడా, నీ శక్తి చేత, నీ బలము చేత, నీ ఆత్మ ఈ స్థలంలో కుమ్మరిస్తున్నావు. రికలా బాబా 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 బాబా. Oh thank you power, thank you Jesus. Yes, పరిశుద్ధాత్మ దేవా, అనేక బిడ్డలు నడిపించు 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 తండ్రి. ఏకుని బద గ్రామం నుంచి, ఊరు నుంచి బిడ్డలు నడిపించు దేవా. పల్లమల్లి నుంచి కావచ్చు, సండ్రపాడు నుంచి కావచ్చు, శివరాపురం నుంచి కావచ్చు, మల్లారు నుంచి కావచ్చు, అలాగనే నలుదిక్కుల నుండి ఇంకా నడిపించు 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 తండ్రి. క్షేమంగా నడిపించయ్యా, క్షేమంగా నడిపించు, క్షేమంగా నడిపించు తండ్రి. నీ బలము చేత, నీ శక్తి చేత, నీ ఆత్మ కుమ్మరిస్తున్నాం, నీ బలమైన శక్తి కుమ్మరిస్తున్నాం యేసయ్య. వాక్యములో నువ్వు తోడైండు, ప్రార్థనను తోడైండు, పాటలు పాడి నిన్ను మహింపరిచే బిడ్డలుగా దయచే నీ శక్తి, బలం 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 దయచే. నీ అభిషేకం మేము కుమ్మరిస్తున్నాం. ప్రతి బిడ్డ, ప్రతి కుటుంబం చుట్టూ నీ కొంచెం కాపుదల దయచేసి, స్వస్థతలు దయచేయి.
రక్షణ దయచేయి తండ్రి. ఆరాధనను తోడయుండు, నిన్ను మహింపరిచే బిడ్డగా దయచేసి యేసు నామమున ప్రార్థించి పారం చేసుకున్నాము తండ్రి, ఆమేన్. దేవుడికి స్తుతి మహిమ కలుగునుగాక. అందరం కూడా దేవుడిని స్తుతిస్తా, దేవుడు కనపరుస్తా ఉన్నప్పుడు ఆయన శక్తి, ఆయన బలం మన మీద కుమ్మరించబడింది. కాబట్టి అందరూ కూడా దేవుడు స్తుతిస్తా, దేవుడు కనపరుచుతా ఉందాం. హల్లెలూయా.
యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో ఘనమైనది. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో ఘనమైనది, ఎంతో బలమైనది. యెహోవా నీ నామము.
Praise the Lord. Hallelujah.
మోసే ప్రార్థించగా మన్నాను కురిపించితివి. మోసే ప్రార్థించగా మన్నాను కురిపించితివి. యెహోషువ ప్రార్థించగా సూర్య చంద్రుల నాపితివి. యెహోషువ ప్రార్థించగా సూర్య చంద్రుల నాపితివి. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో ఘనమైనది, ఎంతో బలమైనది. యెహోవా, యెహోవా నీ నామము పక్షము కూడా యుద్ధము చేసిన దేవా, నీ ప్రజల పక్షము కూడా యుద్ధము చేసిన దేవా, అగ్నిలో పడవేసిన భయమేమీ లేకుండునే, అగ్నిలో పడవేసిన భయమేమీ లేకుండునే. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో ఘనమైనది, ఎంతో ఘనమైనది. యెహోవా నీ నామము. మానవుల రక్షణకై నీ ప్రియ కుమారుని, మానవుల రక్షణకై నీ ప్రియ కుమారుని లోకానికి నువ్వు పంపగా ప్రకటించే నీ వాక్యము, లోకానికి నువ్వు పంపగా ప్రకటించే నీ వాక్యము. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో ఘనమైనది, ఎంతో బలమైనది.
హల్లెలూయా.
హల్లెలూయా. అందరం చప్పట్లు కొడుతూ అందరం సంతోషంతో పాడదాం. నీ పేరు పోయబడిన పరిమళ తైలం, నీ ప్రేమ పొందుకున్న బ్రతుకే ధన్యం. నీ పేరు పోయబడిన పరిమళ తైలం, నీ ప్రేమ పొందుకున్న బ్రతుకే ధన్యం. జగముల నీలే నా యేసయ్యా, యుగముల రాజా నువ్వే నీకే నీకే నా ఆరాధన, నువ్వే నువ్వే నా ఆలాపన. నీ పేరు పోయబడిన పరిమళ తైలం, నీ ప్రేమ పొందుకున్న బ్రతుకే ధన్యం. ఈ అవనిలోన అనురాగాలు అల్పమైనవి గాని, మనుషులు చూపించే మమకారాలు మారిపోవును గాని. ఈ అవనిలోన అనురాగాలు అల్పమైనవి గాని, మనుషులు చూపించే మమకారాలు మారిపోవును గాని, నీ ప్రేమానురాగం అంతమవ్వదు, నీ అనుబంధం మార్పు నొందదు. నీ ప్రేమానురాగం అంతమవ్వదు, నీ అనుబంధం మార్పు నొందదు, మార్పు నొందదు. నీ పేరు పోయబడిన పరిమళ తైలం, నీ ప్రేమ పొందుకున్న బ్రతుకే ధన్యం. జాలి లేని లోకం వేదాదరించువాడా నీవు ఉండగా నాకు కలుగదు హాని. జాలి లేని లోకం వేదన నదిలో నన్ను ముంచిన గాని ఆదరించువాడా నీవు ఉండగా నాకు కలుగదు హాని. నీ కోసమే నన్ను బ్రతుకని, నీ కృపలోనే నన్ను నిలువని. నీ కోసమే నన్ను బ్రతుకని, నీ కృపలోనే నన్ను నిలువని, నన్ను నిలువని. నీ పేరు పోయబడిన పరిమళ తైలం, నీ ప్రేమ పొందుకున్న బ్రతుకే ధన్యం. నీ పేరు పోయబడిన పరిమళ తైలం, నీ ప్రేమ పొందుకున్న బ్రతుకే ధన్యం. జగముల నేలే నా యేసయ్య, నేలే నా యేసయ్యా, యుగముల రాజా నువ్వేనయ్యా. నీకే నీకే నా ఆరాధన, నువ్వే నువ్వే నా ఆలాపన. నీకే నీకే నా ఆరాధన, నువ్వే నువ్వే నా ఆలాపన. నీ పేరు పోయబడిన పరిమళ తైలం, నీ ప్రేమ పొందుకున్న బ్రతుకే ధన్యం. నీ పేరు పోయబడిన పరిమళ తైలం, నీ ప్రేమ పొందుకున్న బ్రతుకే ధన్యం.
హల్లెలూయా. అందరం చప్పట్లు కొడుతూ కలిసి పాడదాం. మారుతుంది నీ జీవితము, వేదన చెందకుమా. మరచిపోడు నిన్ను యేసయ్యా, మాటే నమ్ము సుమా. మారుతుంది నీ జీవితము, వేదన చెందకుమా. మరచిపోడు నిన్ను యేసయ్యా, మాటే నమ్ము సుమా. మోసే భారం నువ్వు చేసే త్యాగం, మోసే భారం నువ్వు చేసే త్యాగం, ఎదురీతలన్నీ ఎదకోతలన్నీ చూసెను నా దైవం, చెయ్యునులే సాయం. చూసెను నా దైవం, చెయ్యునులే న్యాయం. మారుతుంది నీ జీవితము, వేదన చెందకుమా. మరచిపోడు నిన్ను యేసయ్యా, మాటే నమ్ము సుమా.
ఆలస్యమైందని ఆక్రందన చెందకు, రోజులు మారవని రోదించకు. ఆలస్యమైందని ఆక్రందన చెందకు, రోజులు మారవని రోదించకు. ఆరోధననే ఆరాధన, మనుగడనే మాధుర్యముగా రోద.